హాయ్ పిల్లలు బుజ్జులు, ఈరోజు మనం ఒక కథ విందాం. ఈ కథ పేరు ఎవరికి చెప్పుకోను నా బాధ అనే కథ. కథ వచ్చేసరికి ఇలా ఉంది. ఎవరికి చెప్పుకోను నా బాధ? ఒక ఊరిలో ఒక తోట ఉంది. ఆ తోటలో రకరకాల పళ్ళ చెట్లున్నాయి. ఒకరోజు పుచ్చకాయ ఒక్కటే కూర్చొని బాధపడుతూ ఉంది. అది చూసి పక్కనే ఉన్న మామిడి పండు, ఏంటి పుచ్చకాయ, ఎందుకలా బాధపడుతున్నావు అని అడిగింది. దానికి ఆ పుచ్చకాయ, ఏం చేయమంటావు, ఈ మనుషులు నేను దొరికితే చాలు కత్తితో కసుక్కున ముక్కలు ముక్కలుగా చేసి తింటూ ఉన్నారు అని అంది చాలా బాధపడు. దానికి మామిడి పండు, నిజమే, నన్ను కూడా ఈ మనుషులు పట్టుకొని పిసికి పిసికి కండ మొత్తం కరిగి గుజ్జు గుజ్జు అయ్యేలా నలిపి నలిపి తింటూ ఉన్నారు అని అంది చాలా చాలా బాధపడుతూ మామిడి పండు. ఆ మాటలు విన్న అరటిపండు చూసి, ఈ మనుషులకు కొంచెం కూడా జాలి దయ లేదు, నన్నైతే ఏకంగా తోలంతా ఒలిచాక దాన్ని నన్ను తింటున్నారు అని అంది ఇంకా చాలా బాధపడుతూ. అంతలో అక్కడికి వచ్చిన మొక్కజొన్న, మీ అందరి బాధ ఒకెత్తు, నా బాధ ఒకెత్తు, నా బాధ ఇంకెవరికి చెప్పుకోను, నా బాధ వింటారా, ఎంత దారుణంగా ఉందో, నన్నైతే ఏకంగా బతికి ఉండగానే నా తోలు ఊడదీస్తున్నారు, తోలుడదీసి వేడి వేడిగా ఉన్న నిప్పుల మీద నన్ను వేసి ఎర్రగా కాల్చి మరీ తింటూ ఉన్నారు, ఎవరికి చెప్పుకోను నా బాధ అంది కన్నీరు పెట్టుకుని. నిజమే, మా బాధ కన్నా నీ బాధే చాలా ఎక్కువ ఎక్కువ అని మిగతా పళ్ళన్నీ ఒప్పుకున్నాయి.